ఏం చేస్తున్నావు? హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Ashwini vlogs. చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నాను. అయితే మేము ఈరోజు ఒక టెంపుల్కి వెళ్తున్నాము. సో ఆ టెంపుల్ ఎక్కడ, మేము ఎక్కడికి వెళ్తున్నాం అనేది చూపిస్తా, చూసేయండి. ఆ టెంపుల్ నేమ్ వచ్చేసి హనుమాన్ టెంపుల్, అర్ధగిరి అంటారు. ఇక్కడ స్టార్టింగ్లోనే హనుమంతుడి విగ్రహం చాలా పెద్దగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ ప్రతి పౌర్ణమికి హనుమంతుడిని ఇలా పల్లకిలో ఊరేగింపు చేస్తారంట. అంటే ఒక జాతరలాగా చేస్తారనమాట ప్రతి పౌర్ణమి రోజు. అది చూద్దామని మేము కూడా వచ్చాము. అయితే ఈ టెంపుల్కి అర్ధగిరి అని పేరు ఎందుకు వచ్చింది అంటే, హనుమంతుడు సంజీవని పర్వతాన్ని తీసుకువెళ్తూ ఉంటే అందులో నుంచి ఆ పర్వతం విరిగి కొంచెం ముక్క ఇక్కడ పడిందంట. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే like, share and subscribe and comment చేయండి. మీ కామెంట్స్ నేను చూస్తూ ఉంటాను. నైట్ టైంలో చూడడానికి టెంపుల్ చాలా బాగుంది లైట్స్తో. లాస్ట్లో ప్రసాదం తీసుకుని తినేస్తాం అన్నమాట. అవును, ఇంతకీ మీలో ఎంతమందికి ప్రసాదం బ్యాచ్ నాలా కింద కామెంట్ చేయండి, చూస్తా.
పడేసేయ్, కింద పడేసేయ్ ఇంకా.
అంతే ఇంకా video. Bye bye, see you on the next video. Bye.